మంచి కార్యక్రమం ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీదుగా ఇవాళ ఒక గురుకుల పాఠశాల ఓపెన్ చేయించారు. గురుకుల పాఠశాల అంబేద్కర్ గారి పేరు ఎందుకు ఓపెన్ చేశారు తెలుసా పిల్లలకి అందరికీ? అంబేద్కర్ గారి పేరు ఎందుకు పెట్టారు తెలుసా? ఆయన కూడా ఒక పేద కుటుంబంలో, దళిత కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని ఎన్నో అవమానాలు పడినా సరే చదువే నమ్మకంగా పెట్టుకొని చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళి ఎంపీగా అయ్యి తర్వాత కలిసిమెలిసిగా ఉంటున్నామంటే సమాజంలో అందరం కూడా ఒక బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లే మనందరం ఇవాళ కలిసి ఉంటున్నాం. అందరం కూడా కష్టపడి చదువుకోండి. తల్లిదండ్రులందరూ కూడా గ్రామాల్లో కష్టపడి పనిచేస్తా ఉన్నారు. మీరు కూడా బాగా చదువుకోండి. ఇప్పుడే ఆర్డీఓ గారు కూడా చెప్పారు, నేను కూడా ఒక గురుకుల పాఠశాలలో చదువుకొని కష్టపడి ఇవాళ ఈ స్థాయికి వచ్చానని. ఇక్కడ ఉన్న చాలా మంది కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు. అందరూ కూడా చాలా మంది మన స్వామి గారు లాంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, చాలా మంది ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా పేద కుటుంబంలో పుట్టి చదువుకునే వాళ్ళు వచ్చారన్నమాట. సమాజంలో కూడా ఎన్ని అసమానతలు తొలగించేది ఒక్క చదువుతోటే అయింది. తల్లిదండ్రులు డబ్బులు ఇస్తే జీవితంలో చివరి దాకా మన దగ్గర ఉంటాయో ఉండవో చెప్పలేం, కానీ చదివిస్తే మాత్రం మనం చనిపోయిన దాకా మనం వెంటే ఉండిద్ది అనమాట. అందుకని కష్టపడి అందరూ కూడా చదువుకోండి. ఏమండి, గేమ్స్ పీరియడ్ అవి కూడా ఉంటాయా? అన్ని సాయంత్రం పూట ఒక గంట ఉంటుందా? ఖచ్చితంగా గేమ్స్ ఆడించండి. ఆడపిల్లల్ని ముఖ్యంగా గేమ్స్ ఆడించండి. స్కూల్లో హెల్త్ ఎప్పుడు రెగ్యులర్ గా చెక్ చేస్తూ ఉండండి, పిల్లలు ఏ విధంగా ఉన్నారో. కొన్ని కొన్ని హాస్టల్స్ లో కొన్ని మనం వింటా ఉన్నాము. ఎక్కువగా మీ హాస్టల్స్ లో మీ పట్లే బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వదిలేసి వాళ్ళ వాళ్ళ దగ్గర కంటే మీరే తల్లిదండ్రుల కింద భావించి మీ దగ్గర ఉంటారు కాబట్టి ఎక్కువ వాళ్ళని జాగ్రత్త చూడాల్సిన అవసరం ఉంది. ఈ స్కూల్కి ఇవాళ మేము ఇవాళ వచ్చి ఓపెన్ చేసాం. ఈ స్కూలు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక మంచి స్కూల్గా ఎదగాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.